కార్మిక క్షేత్రమైన పారిశ్రామిక ప్రాంతంలో బుధవారం మహాశివరాత్రి వేడుకలు వైభవంగా జరిగాయి. శివనామస్మరణతో శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా పారిశ్రామిక ప్రాంత ప్రజలు ఉదయం గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించారు. గోదావరి వంతెన సమీపాన నది ఒడ్డున ప్రతిష్టాపించిన పరమశివుని విగ్రహాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. హే శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. హర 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 అంటూనే హర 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 అంటూనే హరనామ స్మరణ చేతరించవే మనస. హరనామ స్మరణ చేతరించవే మనస. హరనామ స్మరణ చేతరించవే మనసా. శివ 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 అంటూనే శివ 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 అంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే.
చారిత్రక విశిష్టతను కలిగి ఉన్న జనగామ గ్రామంలోని శ్రీ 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 త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా చేపట్టిన ఏర్పాట్ల మధ్య తెల్లవారుజామున నాలుగు గంటలకు స్వామివారి మేలుకొల్పుతో మహాశివరాత్రి వేడుకలు ప్రారంభమయ్యాయి. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ఉదయం ఐదు గంటలకు దేవస్థానాన్ని సందర్శించారు. ఆలయ అర్చకులు రుద్రభట్ల రమేష్ శర్మ మంత్రోచ్చరణల మధ్య పరమశివునికి అభిషేకం చేశారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ కూడా ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పరమశివుని కరుణా కటాక్షాలతో ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని ఎంపీ, ఎమ్మెల్యే ఆకాంక్షించారు. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలను తెలియజేశారు.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓహో జంగమా సాధులింగమా ఆది అంతమా అండా పిండమా నంది వాహన నాగాధారణ గరళ కంఠమా జడల రూపమా హర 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 శంకర శంభో శివ శంకర. జీవులగాసే జీవం రా, జీవం పోసే దైవం రా, భం భం భోలా శంకర ఈశా పరమేశ్వర. జీవులగాసే జీవం రా, జీవం పోసే దైవం రా, భం భం భోలా శంకర ఈశా పరమేశ్వర. ఓహో జంగమా సాధులింగమా ఆది అంతమా అండా పిండమా. కాటిలోన కాపరంట కన్నులేమో ఎర్రనంట గరల మందు దాచె విషం ఈ లోకమే నీ దేహం. జటాజూట జంగమయ్య జగముగాసి లింగమయ్య నటాదారి ముక్కంటి అర్ధనారి నిను దలసితి వేడుకుంటే వెలుగు నీవు కొలుసుకుంటే కలవు నీవు వేడుకుంటే వెలుగు నీవు కొలుసుకుంటే కలవు నీవు మా పాప పరిహారం పరమేశ నీదు జపం. జీవులగాసే జీవం రా, జీవం పోసే దైవం రా, భం భం భోలా శంకర ఈశా పరమేశ్వర. జీవులగాసే జీవం రా, జీవం పోసే దైవం రా, భం భం భోలా శంకర ఈశా పరమేశ్వర. తనువులో సగమిచ్చినావు గౌరమ్మకు దేవరా, కొప్పులో కొలు ఉంచినావు శంకర. సిగపై నెల వంక వంచి వరాలిచ్చే ఓ దొర, నందికెంత భాగ్యమో నిన్నే మోస్తుందిరా. ఢం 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 ఢమరుకం పట్టినావు త్రిశూలం, ఢం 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 ఢమరుకం పట్టినావు త్రిశూలం, పులి చర్మం సుట్టినావు సామి నిన్ను కొలుస్తాం. జీవులగాసే జీవం రా, జీవం పోసే దైవం రా, భం భం భోలా శంకర ఈశా పరమేశ్వర. జీవులగాసే జీవం రా, జీవం పోసే దైవం రా, భం భం భోలా శంకర ఈశా పరమేశ్వర. జీవులగాసే జీవం రా, జీవం పోసే దైవం రా, భం భం భోలా శంకర ఈశా పరమేశ్వర. జీవులగాసే జీవం రా, జీవం పోసే దైవం రా, భం భం భోలా.
పురాతన పవిత్రమైన కాకతీయుల కాలం ముందు నిర్మించినటువంటి ఒక మహత్తరమైనటువంటి చాలా ప్రతిష్ఠిగాంచినట్టు కోరుకున్న వరాలు ఇచ్చే త్రిలింగేశ్వరాలయం. ఒక త్రిలింగేశ్వరాలయం కాదు, రెండు త్రిలింగేశ్వరాలయాలు. ఒకటేమో ఆ రోజు మొఘలులు నిజాంల పరిపాలనలో నష్టపోయినటువంటిది. కొన్ని నష్టపోయినా ఇంకా కూడా ఇన్ని వేల సంవత్సరాలుగా ఇక్కడ ఈ గుడి ఉంది. దీన్ని దినదిన అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. పూర్వసారికి ఈసారికి కొంచెం బెటర్ చేస్తాం. ఇంకా రాబోయే సంవత్సరాల్లో బ్రహ్మాండంగా చేసే కార్యక్రమం చేస్తాం. యావత్ తెలంగాణ ప్రజలు ఇలా ఏ రకంగా అయితే అటువైపు శ్రీకాళహస్తి, శ్రీశైలం, తెలంగాణలో వేములవాడ, కోటిలింగాల, యాలాల, ఇటుపోతే కాళేశ్వరం ఏ రకంగా చూసుకుంటామో వాటికన్నా కూడా చరిత్రాత్మక పవిత్రమైనటువంటి దేవాలయం ఈరోజు రామగుండం నియోజకవర్గంలో జనగామ దేవాలయం. ఇక్కడికి వచ్చే భక్తులు ఏది కోరుకున్నా ఆ కోరికలు నెరవేరి సంతోషంగా ఆ దేవుడు పంపించేటువంటి ఒక పద్ధతి ఇప్పటికీ ఉన్నది. నేను మీ ద్వారా యావత్ రామగుండం ప్రజలను, యావత్ తెలంగాణ ప్రజలను హైదరాబాద్ నుంచి రెండు వందల ముప్పై కిలోమీటర్ దూరం ఉన్న ఈ ప్రాంతానికి ఒక చిన్న పల్లె ప్రాంతం, గోదావరి తీరాన ఉన్న ప్రాంతం. తప్పకుండా లక్షలాది మందులు మంది తరలి రండి. ఒక బ్రహ్మాండమైన దైవక్షేత్రమైన రామగుండం. గతంలో శ్రీరామచంద్రుడు వనవాసం సమయంలో సీతమ్మ గారితో రామగుండంలో ఉండడం వల్ల రామగుండంగా పేరుగాంచింది. రాముని గుండాలు ఉన్నాయి ఇక్కడ. అదే మాదిరి త్రిలింగేశ్వరాలయం, బుగ్గ రామస్వామి, అదే మాదిరి అనేకమైనటువంటి గుళ్ళు గోపురాలు. ఈ మధ్య కాలంలో దేశంలోనే ఎక్కడ లేనటువంటి ఖడ్గ బాణ ధరించినటువంటి హనుమంతుడి అవతారం భూమిలోంచి పైకి రావడం, దాన్ని కూడా పెద్ద ఎత్తున కట్టే ప్రయత్నం. దీంతో రామగిరి ఖిలా ఈ ప్రాంతమే ఒక పవిత్రమైనటువంటి స్థలం. ఇవాళ ఒక శాసనసభ్యుడిగా మీ అందరికీ చెప్తున్నా, గతంలో అనేకసార్లు చెప్పినా కూడా మీ వరకు రాష్ట్ర ప్రజల వరకు రాలే. నేను మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ యావత్తున్న దేశంలో దేశ ప్రజలకు కూడా తెలిసే విధంగా చదువుకున్న వాళ్ళు, ఫోన్ ఉపయోగించే వాళ్ళు, మీడియా ఉన్న వాళ్ళు, సోషల్ మీడియా ద్వారా ఈ యొక్క గుడి యొక్క పవిత్రతను చాటండి. భక్తుల కష్ట నష్టాలు ఆ త్రిలింగేశ్వరాలయాన్ని చెప్పుకొని ఆరోగ్యంగా ఆ కుటుంబ సుఖ సంతోషాలతో ఉండే విధంగా, వారు కోరుకున్న కోరికలు నెరవేరే విధంగా చేసే ఆ దేవుని ఆశీస్సులు పొందాలని మీ అందరినీ కోరుతూ యావత్ తెలంగాణ పెద్దపల్లి జిల్లా, ముఖ్యంగా రామగుండం నా కుటుంబ సభ్యులందరికీ కూడా, అటు కార్మిక క్షేత్రం, అటు రైతు క్షేత్రం, యువ మిత్రులు, మహిళా శక్తి అందరికి కూడా పేరు పేరున శివరాత్రి పండుగ శుభాకాంక్షలు.
జనగామ త్రిలింగేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం జరిగింది. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, అభివృద్ధి బాటలో నడవాలి, కష్టాల నుంచి బయటపడాలని చెప్పి ఈరోజు స్వామిని కోరుకోవడం జరిగింది. ఈరోజు భక్తులందరూ ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చి పూజలు చేసుకుంటున్నారు. వాళ్ళందరికీ, మన తెలంగాణ ప్రజలందరికీ మహారా మహా శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా గోదావరిఖని కోదండ రామాలయ ప్రాంగణంలోని శివాలయం కూడా భక్తులతో కిటకిటలాడింది. ఉదయం నుండి భక్తులు భారీగా తరలివచ్చి పరమశివుణ్ణి దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శేఖరాచార్యులు మాట్లాడుతూ మహాశివరాత్రి పండుగ ప్రాధాన్యతను వివరించారు.
గలరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూటగంగోతరంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే.
నా తల్లివి నీవే, నా తండ్రివి నీవే, నా ఉచ్ఛ్వాస నిశ్వాస ఊపిరి నీవే, నా బంధము నీవే, అనుబంధము నీవే, భవభావ బంధ సంబంధము నీవే. అవని మురిసెనో త్రినేత్రుడి శివరాత్రికై, నయనందమాయనో నీలకంఠ నీ పూజకై, ధరణి తానమాడెనో తల నీలాల తండ్రికై, బిల్వదలమే పూసెనో పరమేశాని పూజకై. నా
శ్రీ పార్వతీరాజరాజేశ్వర స్వామినే నమః. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం జాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. చక్కగా ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఆ స్వామి అనుగ్రహం కొరకై భక్తులందరూ కూడా పవిత్రమైనటువంటి గోదావరి స్నానాన్ని ఆచరించి ఆ తర్వాత ఆ స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటి అభిషేకంలో పాల్గొని ఆ స్వామి యొక్క పూజలలో పాల్గొన్నారు భక్తులందరూ కూడా. అదేవిధంగా ఈ రోజు నాడు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అంగరంగ వైభవంగా మన దేవాలయంలో పార్వతీరాజరాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహించబడును. అదేవిధంగా లింగోద్భవ కాలం అంటే రాత్రి పన్నెండు గంటలకు బహుళ చతుర్దశి సమయంలో ఆ స్వామి ఉద్భవించినటువంటి సమయంలో స్వామికి మహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, ఆ తర్వాత తెల్లవారి అనగా ఇరవై ఏడు గురువారం రోజున సాయంత్రం రథోత్సవం, అదేవిధంగా ఉదయం ఎనిమిది గంటలకు ఆ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి సకల సౌభాగ్యాలు కలుగజేయు చండీ హోమము జరపబడును. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ పరమశివుని యొక్క కృపకు పాత్రుడు కాగలరు. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
స్థానిక పవర్ హౌస్ కాలనీలోని శివాలయంలో కూడా మహాశివరాత్రి వేడుకలు వైభవంగా జరిగాయి. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి ముక్కంటిని దర్శించుకున్నారు. అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ పండుగ విశిష్టతను వివరించారు.
లింగమవో జంగమా బూడిద నీ దేహమా ఓంకార రూపమా నమ శివాయ. భస్మమే నీ వస్త్రమా త్రిశూలమే అస్త్రమా కాపుగాసే నేత్రమా హరోం హరాయ. ఈ జగములెల్ల నాటుకున్న నీలకంఠ యుగ యుగాల ఈ సృష్టికే మూల పురుషుడా, సమస్త జీవకోటికెల్ల ప్రాణనాథుడా, సమాప్తమేది లేనే లేని లయకారకుడా. అల్లియా పువ్వులు అల్లియా పువ్వులు అల్లుకొని దెత్తునో అల్లియా పువ్వులు, ఈశ్వరా నిను దలతు శివుడా నిను గొలతు నా తండ్రి శంకర పార్వతీ పరమేశు.
కాశీ విశ్వేశ్వరాలయం అభివృద్ధిలో ఈరోజు మనము శివలింగం ప్రతిష్టాపన చేసుకున్నామన్నా కానీ వారి యొక్క చొరవతోని ఆ యొక్క ఏర్పాటు చేసుకొని ఈరోజు ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
స్థానిక మార్కండేయ శివాలయంలో కూడా మహాశివరాత్రి పర్వదిన వేడుకలు ఘనంగా జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో ఆలయాన్ని సందర్శించి పరమశివుణ్ణి దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ముల్లోక ఈశ్వర మూడు కన్నుల శంకర, కాశీ విశ్వేశ్వర కాటికాల రుద్రుడా, జంగమ దేవుడా ఈ జగతి వెలుగు నీవయా, జగదాంతర్యముపై ఉన్నది లేని దయా, జననము మరణము ఈ సృష్టికి నువ్వు మూలము. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. హర హర శంభో శంకర మహదేవుడా, శివ శివ బంధో భైరవ భూతనాథుడా. ఆది అంతము నీదే అవతారము, అంధకారములో మానవారాటము, అండాపిండము నీలో ఆధీనము, అన్నిటా అంతటా జీవన పోరాటము. ప్రచండ గండ శూర వీర భవరుద్రాయ, ముఖంఠ నీలకంఠ రూపలింగాకాయ, అర్ధనారీశ్వరావతారమెత్తినావయా, పరమేశ్వర పరమార్థమును పంచినావయా, పాపము పుణ్యము జీవాత్మ కర్మ ఫలితము.
స్థానిక జిఎం కాలనీలోని దేవాలయంలో కూడా మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా దిగిరార శివుడా. అన్నీ నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడా.
ఎండి కొండల వాడ ఏలేటి యములాడ గుండముల తానాలు గుడి చుట్టూ దండాలు కొల్లేగ ముడుపులు కోటొక్క మొక్కులు.
కోళ్ళిగా ముడుపులు కోటొక్క మొక్కులు.
మూడు కన్నుల వాడ శివుడో ముజ్జేగా లేలేటి భోల శంకరుడో అన్నీ నువ్వే నట శివుడో లోకమంతా నువ్వే నట శివుడో.
మూడు కన్నుల వాడ శివుడో ముజ్జెగా లేలేటి భోల శంకరుడా, అన్నీ నువ్వేనట శివుడో, లోకమంతా నువ్వేనట శివుడా.
ఈశయిలో కొన గోసలు ఎడబాప కాసినే కైలాస గిరులు చేసుకొని వచ్చిపోయేటోళ్ళ సుట్టమైన వాట.
వచ్చిపోయేటోళ్ళ సుట్టమైన వట.
జయ హనుమాన్, జై జయ హనుమాన్. మన జిఎం కాలనీ శ్రీ సంజీవాంజనేయ స్వామి దేవాలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని ఈరోజు పన్నెండు వేల లింగాలు, అంటే జ్యోతిర్లింగాలు పన్నెండు, అలాగే మన గుడిలో పన్నెండు వేల లింగాలను తయారు చేసి ఈరోజు పంచామృతాలతో అభిషేకం గావించుకున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుగా ఉండి నడిపించిన శ్రీ పద్మారావు గారి దంపతులు, అలాగే మన కాలనీ వాసులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమం ద్వారా మన కాలనీ వాసులు ఎంతో సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఈ యొక్క భవానీ శంకరుని యొక్క అనుగ్రహం పొంది వారికి వారి కుటుంబ సభ్యులు అందరూ ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.